బ్రహ్మముడి సీరియల్ ఎనిమిది వందల పదిహేనో ఎపిసోడ్లో దుగ్గిరాల ఇంట్లో ఎన్నో సంఘటనలు చోటుచేసుకున్నాయి. రాజ్ ప్రేమ, అపర్ణ కష్టాలు, ధాన్యానికి అడ్డంగా దొరికిన ప్రకాశ్. ఈ ఎపిసోడ్లో ఏం జరిగిందో తెలుసుకుందాం. బ్రహ్మముడి ఈరోజు అంటే ఎనిమిది వందల పదిహేనో ఎపిసోడ్లో దుగ్గిరాల ఇల్లు మరోసారి సంతోషాలతో నిండిపోయింది. కావ్యపై రాజ్ ప్రేమ, దానివల్ల అపర్ణకు కొత్త కష్టాలు రావడం, అటు భార్య ధాన్యం దగ్గర ప్రకాశ్ అడ్డంగా ఇరుక్కుపోవడంలాంటివి ఈ ఎపిసోడ్లో చూడొచ్చు. ఇంకా ఏం జరిగిందో ఒకసారి చూద్దాం. తిట్టుకుంటూ పైకి వెళ్ళిన అపర్ణ, సుభాష్ బ్రహ్మముడి సీరియల్ మంగళవారం ఎపిసోడ్ రాజ్, కళ్యాణ్ తమ గదులు మార్చుకునే సీన్తో మొదలవుతుంది. నువ్వు చెప్పేది కరెక్ట్ అంటూ రాజ్ను సమర్థించి మెల్లగా జారుకుంటుంది ఇందిరాదేవి. తనను తొమ్మిది నెలల కడుపులో మోసికన్నావు కదా, ఇప్పుడు మరో తొమ్మిది నెలలు తన బిడ్డకోసం ఈ మాత్రం చేయలేవా అంటూ తల్లిని అడుగుతాడు రాజ్. అటు అపర్ణ, సుభాష్, ధాన్యం, ప్రకాశ్ చేసేది లేక కింది నుంచి పైనున్న గదుల్లోకి మారడానికి ఒప్పుకుంటారు. వీడికి గతం గుర్తుకు రావడం పెద్ద తప్పైనట్లుంది అని ప్రకాశ్ అంటాడు. అటు అపర్ణ కూడా తిట్టుకుంటూ పైనున్న గదిలోకి వెళ్ళిపోతుంది. కింది గదిలోకి షిఫ్ట్ అయిన తర్వాత కావ్య దగ్గరికి వెళ్ళిన రాజ్, చూశావా గంటలో తాను ఎలా మేనేజ్ చేశానో అని అంటాడు. వాళ్లను ఇబ్బంది పెట్టి ఇలా చేయడం ఏం బాగా లేదని కావ్య అంటుంది. వాళ్లు పైకి కిందికి తిరగడానికి ఇబ్బంది పడతారని అంటుంది. అవ్వ కావాలి బువ్వ కావాలి అంటే కుదురదు అని రాజ్ అంటాడు. నువ్వు మెట్లు ఎక్కి దిగితే తనకు నచ్చడం లేదని స్పష్టం చేస్తాడు. కావ్యను కాళ్లు కింద పెట్టుకుండా చూసుకుంటానని అంటాడు. కనీసం మంచి నీళ్లు తాగడానికి కూడా వెళ్ళనివ్వడు. ఆ నీళ్లు కూడా తానే తీసుకొస్తానని, కాళ్లు కింద పెడితే బాగుండని వార్నింగ్ ఇస్తాడు. ఇది మరీ ఓవరాక్షన్లా ఉందని కావ్య అంటున్నా కూడా రాజ్ పట్టించుకోడు. బిడ్డ పుట్టే వరకు తానే అన్ని పనులు చేస్తానని అంటాడు. ఈయన కోపాన్ని, ప్రేమను భరించడం కష్టమే అని కావ్య నవ్వుతూ అనుకుంటుంది. తన కష్టాలు తొలగించిన ఆ భగవంతుడికి కావ్య thanks చెప్పుకుంటుంది. ఇటు అపర్ణ, ధాన్యం ఉదయాన్నే లాన్లో కూర్చొని తమ కష్టాలు చెప్పుకుంటారు. రాత్రంతా తాను అస్సలు నిద్రపోలేదని ధాన్యలక్ష్మితో అపర్ణ అంటుంది. కొత్త గదిలో అస్సలు నిద్ర పట్టలేదని, రాత్రంతా జాగారం చేయాల్సి వచ్చిందని అపర్ణ అంటే, ధాన్యం కూడా తన పరిస్థితి అలాగే ఉందని అంటుంది. అప్పుడే ఇందిరాదేవి వస్తుంది. మమ్మల్ని ఇరికించి మీరు తప్పించుకుంటారా అని అత్తను అపర్ణను నిలదీస్తుంది. దానిని సమయస్ఫూర్తి అంటారు అని ఆమె అంటుంది. వీళ్ల ప్రెగ్నెన్సీలు మా ప్రాణాల మీదికి వచ్చేలా ఉందని అపర్ణ బాధపడుతుంది. అది విని ఇందిర నవ్వడంతో మా కష్టాలు మీకు నవ్వులాటగా ఉన్నాయా అని అపర్ణ అంటుంది. అయినా ఈ కష్టాలు కొద్దిరోజులే తర్వాత అలవాటైపోతాయని ఇందిర అనడంతో అపర్ణ, ధాన్యం షాక్ తింటారు. అయినా వాళ్లనే భరించాం, వాళ్ల ఇబ్బందులను భరించలేమా అంటూ వాళ్లు వెళ్ళిపోతారు.
ఇటు రాజ్ను కావ్య నిలదీస్తుంది. ఉదయం తొమ్మిది గంటలు అవుతున్నా కనీసం కాఫీ కూడా ఇవ్వలేదు అని నిందిస్తుంది. తొలిరోజు కదా మరచిపోయానని రాజ్ అంటాడు. వెంటనే వెళ్ళి కాఫీ తీసుకొస్తానని అంటాడు. బయటకు వెళ్ళగానే హాల్లో అపర్ణ, ధాన్యం ఉండటం చూసి కంగారు పడతాడు. అమ్మో వీళ్ళు నన్ను కిచెన్లో చూశారంటే ఇంకా ఏమైనా ఉందా? వీళ్ల కంటపడకుండా వెళ్లాలంటూ తప్పించుకుని కిచెన్లోకి వెళ్తాడు. చీర కట్టుకున్న రాజ్ వాటేసుకున్న ప్రకాశ్ కిచెన్లో కాఫీ పెట్టడానికి వెళ్తూ ఎవరైనా సడెన్గా వస్తే రిస్క్ అనుకుని అక్కడే ఉన్న చీరను చుట్టుకుంటాడు. ఇప్పుడు ఎవరూ గుర్తుపట్టలేరంటూ కాఫీ పెడుతుంటాడు. అటు హాల్లో తమ కాఫీ ఇచ్చేవారే లేరా అంటూ అపర్ణ, ధాన్యం బాధపడుతూ ఉండగా ప్రకాశ్ వచ్చి తనకు కాఫీ కావాలని అడుగుతాడు. నువ్వు పెట్టుకోలేవా అని అపర్ణ అనడంతో సరే మీకు కూడా కాఫీ తీసుకొస్తానని కిచెన్ వైపు వెళ్తాడు ప్రకాశ్. అక్కడ చీర కట్టుకుని కాఫీ పెడుతున్న రాజ్ను వెనుకనుంచి చూసి తన గర్ల్ఫ్రెండ్ శైలజ తనను సర్ప్రైజ్ చేయడానికి ఇలా వచ్చిందని ప్రకాశ్ అనుకుంటాడు. వెనుక నుంచి వెళ్ళి వాటేసుకుంటాడు. ధాన్యం దగ్గర అడ్డంగా ఇరుక్కుపోయిన ప్రకాశ్ నన్ను సర్ప్రైజ్ చేస్తానని చెప్పి ఇలా సడెన్గా వస్తావా అంటూ రాజ్ను వదలడు. అప్పుడే ధాన్యం కిచెన్లోకి వస్తుంది. ప్రకాశ్ను అలా చూసి కోపంగా పిలుస్తుంది. వెంటనే రాజ్ కూడా తిరగడంతో నువ్వా అని ప్రకాశ్ అడుగుతాడు. ఆ శైలజ ఎవరు అని ప్రకాశ్ను ధాన్యం నిలదీస్తుంది. అది తర్వాత నువ్వు ఎందుకు చీర కట్టుకున్నావ్ అని రాజ్ను అడుగుతాడు. కానీ రాజ్ మాత్రం తాను తప్పించుకోవడానికి ప్రకాశ్ను ఇరికిస్తాడు. ముందు ఆ శైలజ ఎవరో కనుక్కో పిన్ని అని చెప్పి వెళ్ళిపోతాడు. ప్రకాష్కు ధాన్యం క్లాస్ పీకుతుంది. ఇటు కావ్యకు దొంగచాటుగా వెళ్ళి కాఫీ ఇస్తాడు రాజ్. ఎవరైనా చూస్తారేమో అన్నట్లుగా అలా ఎందుకు తీసుకొచ్చారు? భార్యకు సేవలు చేస్తే ఇంట్లో వాళ్ళు ఏమైనా అనుకుంటారని భయమా అని కావ్య అంటుంది. అలా ఏమీ లేదు. అందరినీ పిలిచి నీకోసం కాఫీ తెచ్చానని చెబుతానని చెప్పి రాజ్ బయటకు వెళ్ళడానికి రెడీ అవుతాడు. అంతటితో బ్రహ్మముడి సీరియల్ ఈరోజు ఎపిసోడ్ ముగుస్తుంది. ఈ ఎపిసోడ్లో రాజ్ ప్రేమ, అపర్ణ, ధాన్యంల ఇబ్బందులు, ప్రకాశ్ యొక్క అనుకోని రాకతో సీరియల్ ఆసక్తికరంగా సాగింది. కథలో తదుపరి పరిణామాల కోసం ఎదురు చూద్దాం.